కర్నూలు ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరులో మాట్లాడుతూ ముస్లింల నాలుగు శాతం రిజర్వేషన్ ఖచ్చితంగా కాపాడుతాం, ఎన్ఆర్సీ సీఏఏ లాంటి చట్టాలను వ్యతిరేకిస్తాం, యూసీసీలో మీ మావో భవనాలు దెబ్బతింటున్నాయి అంటే ఖచ్చితంగా దాన్ని కూడా వ్యతిరేకిస్తామని అన్ని ధైర్యంగా చాలా స్పష్టతతో క్లారిటీగా చెప్పిన నాయకుడు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అలాగే ఒక ఛాలెంజ్ చేయడం జరిగింది. చంద్రబాబు నీకు సూటిగా అడుగుతున్నాం, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు నీ పార్టీ పొత్తు పెట్టుకుని ఉన్న బీజేపీ నాయకులతో నువ్వు ఇదే మాట చెప్పగలుగుతావా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరులో మాట్లాడుతూ ముస్లింల రిజర్వేషన్లు ఖచ్చితంగా కాపాడతాం, ఎన్ఆర్సీసీఏ లాంటి చట్టాలని అడ్డుకుంటాం, యూసీసీలో మీ మనోభావాలకి దెబ్బతింటున్నాయంటే ఖచ్చితంగా దాన్ని కూడా అడ్డుకుంటామని చెప్పి ధైర్యంగా క్లారిటీతో చాలా స్పష్టతతో మాట్లాడటం జరిగింది. అలాగే ఒక ఛాలెంజ్ విసరడం జరిగింది. మీ చంద్రబాబు నాయుడు, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు బీజేపీ పార్టీ నాయకులతో ఇదే మాట నువ్వు చెప్పగలుగుతావా? ఎందుకంటే నువ్వు ఎన్డీఏ కూటమిలో ఉన్నావు. ఈరోజు కూటమి అభ్యర్థుల్లాగా మీరు ప్రచారానికి వెళ్తున్నారు. ఒకవైపు మీకు కూటమిలో ఉండి ఓట్లు కావాలా, రెండో వైపు మీరు మైనార్టీలని మోసం చేసే విధంగా మీరు ప్రచారం చేస్తారా అని చెప్పి నీకు సూటిగా అడుగుతున్నాము. నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ పైన కానీ, సిఏఏ పైన కానీ, ఎన్ఆర్సీ పైన కానీ, యూనిఫామ్ సివిల్ కోడ్ పైన కానీ బీజేపీతో ఒకటే స్టేజ్ పైన బీజేపీ వాళ్ళతో మాట్లాడగలుగుతావా? ఇవన్నీ మేము చెయ్యము, ఇబ్బందికరమైన పనులు చెయ్యము, మైనార్టీలన్నీ కించపరిచే విధంగా కానీ వివక్షకు గురి చేసే పనులు కానీ మేము చెయ్యము అని చెప్పి నువ్వు గట్టిగా చెప్పగలుగుతూనే మైనార్టీ ఓట్లు అడిగే హక్కు నీకు వస్తుంది. కానీ లేకుంటే నీకు ఆ హక్కు లేదు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మా నాయకుడు ఏదైతే సవాల్ విసిరినాడో ఆ సవాల్ని స్వీకరించి దానిపైన స్పందించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.